హాయ్ అండి, Mana vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. ఇంట్లో ఉండే వస్తువులతో చాలా ఈజీగా టేస్టీగా స్వీట్ రెసిపీని చేసుకోవచ్చండి. చేసుకోవడం కూడా చాలా సులభం అండి. ఇలా చేసుకొని 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలపండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అరకప్పు షుగర్ వేసుకున్నామండి. అరకప్పు షుగర్కు అరకప్పు నీళ్ళు. షుగర్ కరిగే వరకు కరిగించుకోవాలి. షుగర్ కరిగి ఇలా మరుగుతుంది కదండి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు ఇలాచి పొడి, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నాం. మీ ఇష్టం అండి, మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేసేసుకోండి. వేసుకొని కలుపుకుందాము. ఎందుకంటే తీగ పాకం వచ్చే వరకు మళ్ళించుకోవాలండి. ఇంతసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకున్నాము. ఎందుకంటే ఇలా తీగ పాకం రావాలి. ఇలా తీగ పాకం వచ్చే వరకు మళ్ళించుకోవాలండి. తీగ పాకం వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సైడ్ పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి 2 కప్పుల గోధుమ పిండి వేసుకున్నామండి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు ఉప్పు వేసుకున్నామండి, ఎక్కువ అవసరం లేదు. దీంట్లోనే 1 టీ స్పూన్ వరకు నువ్వులు వేసుకున్నాము. పావు టీ స్పూన్ ఇలాచి పొడి, దీంట్లోనే 1 టీ స్పూన్ వరకు కర్బూజా విత్తనాలండి. మొత్తం కలిసేలా కలుపుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు కంటే కొంచెం తక్కువ నెయ్యి వేసుకున్నామండి. వేసేసుకొని మొత్తం కలిసేలా కలుపుకున్నాము. మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ టైట్గా కాకుండా మరీ లూజ్ కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. ఇదిగోండి, ఇలా సాఫ్ట్గా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం ఇలా కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇద్దాము. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని దీంట్లోకి 2 టీ స్పూన్ల గోధుమ పిండి తీసుకుందామండి. దాంట్లోనే 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకుందాము. మొత్తం కలిసేలా కలుపుకుందామండి. ఎందుకంటే మొత్తం ఇట్లా క్రీమ్లాగా కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకొని దీన్ని సైడ్ పెట్టేసుకుందాం. 10 నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు మూత తీసి పిండిని ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు చిన్న చిన్న కట్ చేసుకున్నాము. మొత్తం ఇలా చేసుకున్నాం కదా. వీటిని వేరే ప్లేట్లో పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక దాన్ని తీసుకొని చపాతీ పీటకు కొద్దిగా నెయ్యి రుద్దుకొని దీన్ని పతలాగా వేసుకోవాలండి, చపాతీలాగా. ఇలా వేసుకొని ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో పెట్టేసుకున్నామండి. మిగతా వాటిని కూడా ఇలానే వేసుకోవాలండి. మొత్తం చపాతీలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక దాన్ని తీసుకొని దీనిపైన మనం తయారు చేసుకున్న క్రీమ్ ఉంది కదా, దాన్ని వేసేసుకున్నాము. వేసుకొని మొత్తం రుద్దుకుందామండి. ఎక్కడ మైదా వాడడం లేదండి, మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ మైదా వాడకుండా మొత్తం నేను గోధుమ పిండితోనే చేస్తున్నానండి. హెల్త్కి మంచిది కదా మైదా వాడకుండా చేసుకుంటే, అందుకని. ఇప్పుడు దీనిపైన మరో చపాతీని ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకొని మళ్ళీ క్రీమ్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ రుద్దుకోవాలండి. ఇంతేనండి, మనం చేసుకున్న షీట్స్ అన్నీ ఇలానే వేసుకొని రుద్దుకోవాలి. మొత్తం ఒక దానిపైన ఒకటి ఇలా వేసేసుకున్నాం కదండి మనం చేసుకున్న షీట్స్. ఇప్పుడు దీన్ని కొద్దిగా కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా అనుకుందాము, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము ఫోల్డ్ చేసుకుందాము. ఇక్కడ లోపలికి ఇలా ఫ్రై చేసుకుంటూ ఫోల్డ్ చేసుకోవాలి. అలా అనుకోవాలండి. ఫోల్డ్ చేసుకొని మొత్తం ఇలా అనుకున్నాం కదా. ఇప్పుడు ఒక చాకు తీసుకొని కట్ చేసుకుందామండి. మొత్తం ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకటి తీసుకుందాము. తీసుకుని ఇదిగండి లేయర్ లేయర్గా ఇలా నేను చేతితో ఒక చిన్న ఆకారంలాగా ఇస్తున్నానండి. ఇలా అనుకొని వేరే బౌల్లో పెట్టేసుకుని ఈ సైడ్స్ మాత్రం ఇలా ఫ్రెష్ చేయండి, లేకుంటే ఆయిల్ వేసినప్పుడు విడిపోతాయి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఇలా దీన్ని ఫ్రెష్ కూడా ఇట్లా ఫ్రెష్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను చేయడం లేదు, ఇలాగనే పెట్టేసుకుంటున్నాను. మిగతా వాటిని కూడా అలానే వేసుకోవాలండి. మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటి నూనెలో వేపుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఎక్కువ హీట్ కావాల్సిన అవసరం లేదు ఆయిల్. ఇప్పుడు మనం తయారు చేసిన వేసేసుకుందాము. నార్మల్గా హీట్ అయ్యిందంటే సరిపోతుందండి, మరి హీట్ కావాల్సిన అవసరం లేదు. స్టవ్ని చిన్న పెట్టి వేపుకోవాలండి. కొద్దిగా వేగాయి కదండి. ఇప్పుడు వీటిని మరోవైపు తిప్పేసుకుందాము. ఇట్లా మరోవైపు తిప్పేసుకుందామండి. వేగాయి కదండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసేసుకుందాము. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇదిగోండి లేయర్ లేయర్గా. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లో తీసేసుకుందాము. ప్లేట్లో కూడా ఒకదానిపైన ఒకటి పెట్టకూడదండి, విడివిడిగా పెట్టాలి. మిగతా వాటిని కూడా వేసి వేపుకుందామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇప్పుడు చక్కెర పాకం ఉంది కదండి. ఒకవేళ చక్కెర పాకం గట్టిగా అయిందనుకోండి, 2 టీ స్పూన్ల నీళ్ళు వేసి కొద్దిగా వేడి చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం వేపి పెట్టుకున్నవి వేసేసుకుందామండి.
మొత్తం ఇలా దీంట్లో పెట్టేసుకోవాలండి. మీకు ఒకవేళ ఎక్కువ రోజులు ఉండాలి అంటే, డ్రైగా కావాలి, ఇట్లా పాకంలాగా ఇష్టం లేదనుకుంటే 2 నిమిషాలు పొయ్యి మీద పెట్టి వేడి చేసుకున్నారంటే మొత్తం డ్రైలాగా అయిపోతుందండి. మొత్తం ఇలా అనుకొని ఒక 5 నిమిషాలు అవతల నుంచి అవతలకి ఇలా అనుకోవాలండి. రెండు వైపులా ఇలా అనుకొని ఒక 5 నిమిషాలు ఇలా పాకంలో వదిలేయాలి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ రెడీ అండి.